హాయ్ అండి, welcome back to Kavya nukala channel. అక్వేరియంలో చేపలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, ముచ్చటగా ముగ్గురు. అందుకే టక్కున వీడియో తీసేసాను. ఇది యాక్చువల్గా మా ఇంటికి దగ్గర ఉన్న రెయిన్బో రెస్టారెంట్లో ఉంది. సో చూడ్డానికి చాలా బాగుందనేసి వీడియో తీసేసాను. మొన్నటి వీడియో ఇది, ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఈ తిప్పలన్నీ మేము కిష్కింధపురి మూవీ చూడ్డానికండి. యాక్చువల్గా నాకు హారర్ మూవీస్ అంటే పిచ్చి, దట్టు థియేటర్లో చూడమంటే ఇంకా పిచ్చి. ఆ సౌండ్ ఎఫెక్ట్స్ అసలు భలే అనిపిస్తుంది థ్రిల్లింగ్గా. అందుకే ఈ మూవీ కంపల్సరీ చూడాలి అనేసి ఈగర్గా వెయిట్ చేశాను. సో ఈ మూవీ రిలే రిలీజ్ అయిన రోజు మన మహబూబాబాద్కి రాలేదు. So literally five or six days అవుతుంది మన మహబూబాబాద్కి వచ్చి. సో అందుకే ఎప్పుడైతే నేను వచ్చే దారిలో ఆ బస్లో నుండి ఆ పోస్టర్ చూసేసాను, కంపల్సరీ ఇమ్మీడియట్గా మా తమ్ముడికి కాల్ చేసి ఈరోజు కంపల్సరీ మూవీకి వెళ్ళాలనేసి వాడిని పాపం వర్షంలో తీసుకెళ్ళాను. పాపం నా కోసం వాడు ఎన్ని తిప్పలు పడుతున్నాడు చూడండి. యాక్చువల్గా నిజం చెప్పాలి అంటే మంచిగా ఫుడ్ తినేసి మంచిగా ఆ టైంకి వెళ్తే షో క్యాన్సిల్ చేసేసారు, చాలామంది లేరనేసి. సో నెక్స్ట్ డే అంటే బతుకమ్మ ఫస్ట్ రోజు, ఎంగిలి పూల రోజు, అక్క మూవీకి వెళ్దామా మరి అని అనేసాడు. ఎమ్మటే విత్ ఇన్ సెకండ్స్ ఆలోచించకుండా ఏ డ్రెస్ మీద అయితే ఉన్నానో ఆ డ్రెస్ మీదనే వెళ్ళిపోయాను. పాపం నా కోసం చాలా కష్టపడ్డాడు వీడు. కానీ వర్త్ వర్మ వర్త్, నాకు భలే అనిపించింది మూవీ. అంటే ఒకసారి చూడొచ్చు. చూసారా థియేటర్ ఎంత ఖాళీగా ఉందో, అయినా కానీ ఫిక్స్ అయిపోయాము ఈరోజు చూడాలని. నిజంగా ఈ షో అనేది వేసేసారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ నా ఒక చిన్న ఈ కోరిక కానీ తీరిపోయింది. Thanks తమ్ముడా, bye. And thanks for watching this video. Bye bye.